జిల్లాలో ఒక ఫైర్ బ్రాండ్, మళ్ళొక్కసారి ఈ తరానికి నాయకుడిగా ఎదిగి వచ్చినటువంటి కిషోర్ అన్నకు గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం. కిషోర్ అన్న మాటని చూసి మొన్న సోషల్ మీడియాలో పెట్టిండు, నిజానికి తుంగతుర్తి వాళ్ళు పెద్ద తప్పు పని చేసిరు కిషోర్ అన్న లాంటి నాయకుడిని మిస్ అయ్యని. గిట్లాంటి సందర్భంలో కిషోర్ అన్న లాంటి వాళ్ళు అసెంబ్లీలో ఉంటే రేవంత్ రెడ్డి ఇంకొద్దిసేపు ఇంకొద్దిసేపు ఆగి అసెంబ్లీకి ఎంట్రీ అయ్యేటోడు కిషోర్ అన్న మాట్లాడడం అయిపోయేంత వరకు. కాబట్టి కిషోర్ అన్న గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలపాల్సిందిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు, తెలంగాణ భవిష్యత్ ఆశా కిరణం, మనందరి నాయకుడు, తెలంగాణ జాతిపిత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సుపుత్రుడు కల్వకుంట్ల తారక రామారావు గారు విచ్చేసిరు. జెండా ఆవిష్కరణ జరుగుతున్నది. నిమిషంలో డయాస్ మీదకి రాబోతున్నాడు కాబట్టి మనందరం కూడా కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. వెనక ఉన్న వాళ్ళు దయచేసి ముందరికి చైర్స్ ఉన్నాయి కాబట్టి చైర్స్కు పోండి, చైర్లకు పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెనకాల చైర్లు ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి, ఇంకా ప్లేస్ ఉంది కాబట్టి వెనక్కి పంపించండి. స్థానిక శాసనసభ్యులు, ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత, మాజీ మంత్రివర్యులు శ్రీయుతులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మీద వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. తెలంగాణ
అక్కలకు తమ్ముడు
తెలంగాణ భవిష్యత్ ఆశాకిరణం, బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, పది సంవత్సరాలు నిర్విరామంగా తెలంగాణ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి మహోన్నత నాయకుడు శ్రీయుతులు కల్వకుంట్ల తారక రామారావు గారికి వేదిక మీదకి సుస్వాగతం స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ
ఇంటికి పెద్ద కొడుకువే ktr అన్నా.
ktr గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య కల్వకుంట్ల తారక రామారావు గారిని సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సందర్భంగా హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత గుంటకండ్ల జగదీష్, అదేవిధంగా కోదాడ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ గారికి, అదేవిధంగా సమన్వయకర్తగా పనిచేస్తున్నటువంటి ఒంటెద్దు నరసింహారెడ్డి గారు హుజూర్నగర్ సమన్వయకర్తగా పనిచేస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ రాజ్యసభ సభ్యులు పెద్దలు అన్న బడుగుల లింగయ్య యాదవ్ గారికి బడుగుల లింగయ్య యాదవ్ గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం సుస్వాగతం. వేదిక మీద ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి కంచర్ల భూపాలరెడ్డి గారు నల్గొండ మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా సోమ భరత్ కుమార్ గారు, అదేవిధంగా భాస్కర్ రావు గారు, చింతల వెంకటేశ్వర రెడ్డి గారు, ఎలిమినేటి సందీప్ రెడ్డి గారు, నోముల భగత్ గారు, సాగర్ కాన్స్టిట్యున్సీ మాజీ శాసనసభ్యులు, బూడిద భిక్షమయ్య గౌడ్ గారు మాజీ శాసనసభ్యులు ఆలేరు, తిప్పన విజయసింహారెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, వైవి గారికి, రవీంద్ర కుమార్ గారు దేవరకొండ మాజీ శాసనసభ్యుల గారికి, అదేవిధంగా అదేవిధంగా కంచర్ల కృష్ణారెడ్డి గారు కంటెస్టెడ్ ఎంపీ నల్గొండ పార్లమెంట్ సభ్యు పార్లమెంట్కి ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారికి మీ అందరి కరతాళ మధ్య స్వాగతం. గుజ్జా దీపిక గారు జెడ్పీ చైర్పర్సన్ మాజీ, అన్నపూర్ణ గారు మున్సిపల్ చైర్పర్సన్ మాజీ, చెరుకు సుధా గుజ్జా దీపిక గారు జెడ్పీ చైర్పర్సన్ మాజీ, అన్నపూర్ణ గారు మున్సిపల్ చైర్పర్సన్ మాజీ, చెరుకు సుధాకర్ గారు, అన్న దూదిమెట్ల బాలరాజ్ యాదవ్ గారు సహచర ఉద్యమకారులు మాజీ కార్పొరేషన్ చైర్పర్సన్, నిమ్మల శ్రీనివాస్ గౌడ్ గారు, భాష గారు, రాజీవ్ సాగర్ గారు, ధర్మేందర్ గారు, జీవన్ రెడ్డి గారు, జయబాబు గారు, నెమ్మాది భిక్షం గారు, కిషోర్ గౌడ్ గారు, ఇంకో పేరు మర్చిపోతే కడుపులో పెట్టుకొని అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇద్దరు వీళ్ళిద్దరే మనకు ఇది ఒకటి Raj. Thank you Sandeep, thank you Mankota. ఆనందన రా, ఒకసారి పంపేవా ఆనందం పంపి దా దా. ఒక్కసారి పంపేవా ఏ బాబు ఆనందం పంపి. నమస్తే పెట్టుకో. మీరు తొందరగా ఖాళీ చేస్తే మనం సభ తొందరగా చేసుకోవచ్చు. బడుగుల గారు ఏందో తయారు చేసిర్రు చూడురు, మరి చెప్తున్నాను ఏందో అది చెప్తే. జిల్లా పార్టీ అధ్యక్షులు బడుగు లింగయ్య యాదవ్ గారు ఏమిస్తున్నావు అన్న? వెంకటేశ్వర స్వామిని ఇస్తుండు. మంచిగా తీరురా ఫోటో, ఫస్ట్ టైం ఇస్తుండు. బడుగుల లింగన్న గారికి ధన్యవాదాలు. మీరు తొందరగా ఖాళీ చేస్తే సభను తొందరగా చేసుకోవచ్చు. లేట్ అయింది, ఆకలి అవుతున్నట్టుంది అందరికీ. జర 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 ప్లీజ్ ఏమనుకోకూడదు, సహకరించరు అందరూ, సహకరించరు.
అన్న చేద్దాం. రమేష్ దా సీనప్ప, కంగ్రాచులేషన్స్. జానీ కొంచెం తమ్మిగా కొంచెం అర్థం చేసుకోండి బ్రదర్, కొంచెం అర్థం చేసుకోండి please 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 please. Suryapet జిల్లా భారత రాష్ట్ర సమితి ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ భవిష్యత్ ఆశా కిరణం బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుల గారికి మనందరి కరతాళ మధ్య ఒకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేద్దాం. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలన్న సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారిని అందరం కరతాళ ధ్వనులతో స్వాగతం సుస్వాగతం.